మోడిఫికేషన్ లాగా ఉంది వెహికల్ కూడా. అంటే ఏదైతే వెహికల్ మనకి షోరూమ్ వస్తుందో అది కాకుండా మోడిఫికేషన్ పర్మిషన్ తీసుకోవాలి. అది మేము ఆర్టీలో క్లారిఫై చేసుకుని వెహికల్ ఇచ్చేస్తాం, అదేం ప్రాబ్లం లేదు.
అండ్ వన్ మోర్ GHMC సంబంధించి సార్.
మేమేం పర్మిషన్ క్యాన్సిల్ చేయలేదండి, పర్మిషన్ క్యాన్సిల్ చేయలేదు. మేము అసలు వెహికల్ అసలు షాప్నే టచ్ చేయలేదు. మేము ఓన్లీ వెహికల్స్ టచ్ చేస్తున్నాం. అన్నెసరీగా అసలు మా మీద చెప్తున్నాం కానీ అసలు మేము కనీసం మేము ఫుట్పాత్ ఎక్కామా?
అంటే వన్ మోర్ సార్, ఇక్కడ ఏదైనా షాపు భారీ ఎత్తున నడుస్తుంది. సో దానికి జిహెచ్ఎంసీ నుంచి ఎలాంటి పర్మిషన్, మినిమం పర్మిషన్స్ లేకుండా కూడా నడిపిస్తున్నారు. డైలీ ఒక టర్న్ ఓవర్ చేస్తున్నారు. దాదాపు మంత్లో వచ్చేసి 5 lakhs turn over దాకా ఉంటుందని ఆమె చెప్తున్నారు. సో రెండు వాటిపై జిహెచ్ఎంసీ కూడా చర్యలు తీసుకోవాలి కదా అంటే
తీసుకోవాలండి. ఆల్రెడీ మా తరఫు నుంచి కూడా మేము అది ఆల్రెడీ మా డీసీపీ గారు, సిపి నుంచి అది కూడా ఆల్ ఫుట్పాత్ ఆక్యుపైడ్స్ అన్ని కూడా మేము రికార్డ్ మెయింటైన్ చేస్తున్నాము. తమరు అన్నట్టు జిహెచ్ఎంసీకి లెటర్ పెడుతున్నాము. కంబైన్డ్ ఆపరేషన్ అని తీపేస్తాం, ట్రై చేస్తున్నాం.
సో మీకు ఇక్కడ ట్రాఫిక్ మీద ఎవరన్నా ఫిర్యాదు చేశారు అంటే వాహనదారులు కావచ్చు, ఇట్లా మాకు ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందని.
ట్రాఫిక్ ఇబ్బంది అనేది మాకు కంట్రోల్ నుంచి వస్తుందండి.
ఓకే
ఎక్కడైతే ట్రాఫిక్ అవుతుందో అక్కడ రెడ్ సింబల్ వస్తుంది.
ఓకే
మాకు ఫిర్యాదు చేయకుండా మా లిమిట్స్ కాబట్టి మేము ఖచ్చితంగా మేము అక్కడ అప్రోచ్ అవుతాం.
Okay fine. మేము కూడా చాలాసార్లు కవర్ చేసాము. ఇక్కడ వెహికల్ పార్క్ చేయడం వల్ల చాలా వెహికల్స్ ఆగిపోయాయి. సో దీనికి ఏంటంటున్నారంటే కొందరు పాలిటిక్స్ కు అంటే రిలేషన్ అంటే సంబంధంతో మాట్లాడుతున్నారు, ఇది కావాలని చేయించారు పొలిటీషియన్స్ అని చెప్పి.
సింపుల్ అండి, పాలిటిక్స్ కాదు. ఇక్కడ చెప్పానండి, ఎక్కడైతే ఇప్పుడు ఈ యూట్యూబ్స్ అనుకోండి ఇవనుకోండి, I think అంటే ఇప్పుడు ఆమెనే నేను ఇప్పుడు యూట్యూబ్స్ ఛానల్ వల్ల పబ్లిక్ గ్యాదరింగ్ అవుతున్నారు. పబ్లిక్ గ్యాదరింగ్ అవడం వల్ల ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఇప్పుడు మీరు చూడండి, ఈ ఫుట్పాత్ అంతా ఇలా నిలబడ్డారు. సో వాళ్ళని చూసి ఇంకొకరు అంటే తన వల్ల కొంచెం ఏముంది కానీ మిగతా వాళ్ళ పబ్లిక్ తో కూడా ఎక్కువ ఇష్యూ అవుతుంది.
అవును సార్.
అందువల్ల మేము రావాల్సి వస్తుంది తప్ప అక్కడ పర్సనల్ ఇష్యూ ఏం లేదు. అక్కడ
సో ఇంకోటి, ఇక్కడ ఫుడ్ బ్లాక్స్ చాలా షాప్స్ ఉన్నాయి కాబట్టి పార్కింగ్ కి సంబంధించి ఇబ్బందులు కూడా మనం ఎదుర్కొంటున్నాం. సో పార్కింగ్ ఎక్కడైనా ఏర్పాటు చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? లేకపోతే ఆల్రెడీ ఇక్కడ పార్కింగ్ కూడా ఉందా?
Already they are unnecessary parking. ఇప్పుడు
అసలు ఫుట్పాత్ మీద పెట్టడమే కరెక్ట్ కాదు. Footpath for only pedestrians.
correct లేదు.
Pedestrian.
మేము అసలు మొత్తం రిమూవల్కే ట్రై చేస్తున్నాం. అదే సరే, కోర్టు ఆర్డర్ని మేమైతే అది చేయలేం కదా. కోర్ట్ అండ్ జిహెచ్ఎంసీ అది గవర్నమెంట్ ల్యాండ్ అంతది. నాకు కంప్లీట్ ఐడియా లేదు. నేను రీసెంట్గా ట్రాన్స్ఫర్ చేశాను కాబట్టి కంప్లీట్ ఐడియా లేదు. సో నా part of my job is to clear the traffic, to clear the traffic only.
Okay okay sir, thank you.
అది ఓకే.
Thank you.